అగస్త్య సంహిత అనే గ్రంథం నేటికి ఒక ఆశ్చర్యం. ఆ గ్రంథంలో ఉన్న సూత్రాలు విజ్ఞానం, రసాయనం, విద్యుత్ వంటి భావనలను వివరించాయి. హిందూ ధర్మంలో అగస్త్యుడు సప్తర్షుల్లో ఒకరు. అంటే ప్రపంచాన్ని సంస్కరించి శాస్త్రం మరియు ధర్మం మధ్య సమతుల్యం చూపిన మహర్షులు. ఆయన దక్షిణ భారతదేశానికి సంస్కృతి తీసుకెళ్లిన ఋషి అని కూడా చెప్పబడుతుంది. తమిళ భాషలో ఆయనను అగత్తియర్ అని పిలుస్తారు. ఆయన పంచాంగాలు, యజ్ఞాలు, ఔషధాలు మరియు శాస్త్రసూత్రాలలో గొప్ప కృషి చేశారు. అతని తపస్సుతో ప్రకృతిని కూడా ప్రభావితం చేసేవాడు. అగస్త్యుడు శివుని భక్తుడు మరియు అనేక దేవతాశక్తుల సాధకుడు.
సంస్థాప్య మృణ్మయే పాత్రే తామ్రపత్రం సుసంస్కృతం ఛాదయేచ్చి ఘిఘిగ్రీవేణ ఛార్ధాభిష్ కాష్ఠాపాంసుభిः దస్తాలోష్టో నియాత్వయః పారదాచ్ఛాదితస్తతః.